Hi my dear travelers, welcome to my channel Krishna travelling places. మనం ఈరోజు ముత్యాలమ్మ ఆలయం గురించి చూస్తున్నామండి. గుంతకల్ లొకేషన్లో ఉంది. నేను విజయవాడ నుంచి ఈ ప్లేస్కి వెళ్ళడం జరిగింది. వేరే వాళ్ళు చెప్పడం వల్ల ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయనే నమ్మకంతో వెళ్ళాను. చూస్తున్నారు కదా, మార్నింగ్ అవగానే సండే మనకు బాగా ఇక్కడ ఫ్లోటింగ్ ఉంటుందండి. ఇది మేము వెళ్ళినప్పుడు స్టార్టింగ్లో ఉన్న వ్యూ అండి. వన్ బై వన్ బై కొంచెం తెల్లవారుగానే ఆటోమేటిక్గా భక్తులు రావడం జరుగుతుంది. కోరిన కోరికలు నెరవేర్చే ముత్యాలమ్మ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ముత్యాలమ్మ ఆలయం ఆల్మోస్ట్ మనకు చెన్నై బార్డర్లో వస్తుంది, అనంతపురం డిస్టిక్ కింద వస్తుందండి. నేను విజయవాడ నుంచి వెళ్ళాను. ఇక్కడికి లెవెన్ అవర్స్ పట్టింది వెళ్ళటానికి. చూస్తున్నారు కదా, ఒక భక్తులు కోరిక కోరుకున్నారు, నాకు పిల్లలు పుడితే ఇక్కడికి వస్తానండి, ఫస్ట్ మీ దగ్గరికి వచ్చి చూపించుకొని వెళ్తామని మొక్కున్నారు. చూస్తున్నది అదే. అమ్మవారి పేరు కూడా పెట్టడం జరిగిందండి. వాళ్ళకి పాప పుట్టడం జరిగింది. ఎంతో సంతోషంగా వచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ అమ్మవారి టెంపుల్కి ఎక్కువగా వచ్చేది పిల్లలు లేని వాళ్ళు పిల్లల కోసము, అలానే రుణ బాధలు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు, మనం అనుకున్న పని చివరిదాకా వచ్చి ఆగిపోయే వాళ్ళు ఎక్కువ భాగం అమ్మ మీద నమ్మకంతో వస్తారు. అనుకున్నట్లానే మనకు అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లు ముత్యాలమ్మ చల్లని చూపులు ఇక్కడ అందరి మీద ఉంటాయండి. కానీ మనం వెళ్ళేటప్పుడు నమ్మకంతో వెళ్ళాలి టెంపుల్కి. ఈ టెంపుల్ మనకు గుంతకల్లు రైల్వే స్టేషన్ నుంచి సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఈ ప్లేసెస్కి నియర్ బై సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా వస్తారండి. ఇక్కడ పూజారికి అమ్మవారు రావడం జరుగుతుంది. ఒంట్లోకి అమ్మవారు మాట్లాడతారు, ఎవరి బాధలు ఏంటి, ఏ రీజన్తో వచ్చారని మొత్తం చెప్తారండి. ఈ టెంపుల్కి ఎక్కువ భాగం అనంతపురం నుంచి, చెన్నై నుంచి, కర్ణాటక నుంచి, అలానే మన విజయవాడ నుంచి, గుంటూరు నుంచి ఎక్కువగా రావడం చూశాను. ఈ టెంపుల్కి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ బాగుందండి. చాలా నమ్మకంతో భక్తులు వస్తారు. ముత్యాలమ్మ అమ్మవారి దేవుడిగా ఇక్కడ వెలిశారండి. మనం ఒక కోరిక అనుకొని ఇక్కడికి వెళ్తే ఖచ్చితంగా నెరవేరుతుందనే నమ్మకంతో వస్తారు ఇక్కడికి. ఎక్కువ భాగం మనం అనుకున్న పని మనసులో అనుకొని దేవుడికి కొబ్బరికాయ కొట్టుకొని అనుకొని వెళ్తే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడ సిస్టమ్ బాగుందండి. ఒకవైపు జెంట్స్ని కూర్చోబెడతారు, ఒకవైపు లేడీస్ని కూర్చోబెడతారు. అమ్మవారు పూజారికి ఒంటి మీదకి రాగానే సెలెక్టివ్గా పిలుస్తారండి. అక్కడ క్లియర్గా ఎవరు ఏ ఇబ్బందుల్లో వచ్చారు, ఆల్రెడీ వచ్చి వెళ్ళిన వారు, పని అయిన వాళ్ళు వచ్చి ఉంటారు. ముత్యాలమ్మ ఆలయంకి ఎక్కువ భాగం సండే వస్తారండి. ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది. ముత్యాలమ్మ ఆలయంకి ఎక్కువ భాగము నమ్మకంతో వస్తారండి. సంతానం లేనివారు, ఆరోగ్యపరమైన ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు, అనుకున్న పని మధ్యలో ఆగేవారు ఎక్కువగా ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళని నేను గమనించానండి. ఎక్కువ భాగము అనుకున్న పని అయిన వారు అమ్మవారికి అనుకున్న మొక్కులు ఎక్కువగా చెల్లిస్తుంటారు. ముత్యాలమ్మ ఆలయంకి వెళ్ళే వాళ్ళు ముత్యాలమ్మ దేవి అమ్మవారి మీద నమ్మకంతో వెళ్ళాలి. అనుకున్న పనులు ఖచ్చితంగా అవుతాయండి. విజయవాడ నుంచి నైట్ ట్రైన్స్ ఉన్నాయి. ఆ ట్రైన్స్కి వెళ్తే మనకు చక్కగా మార్నింగ్ కల్లా వెళ్ళిపోవచ్చు. అక్కడే స్నానాలు చేయొచ్చు. మధ్యాహ్నం వరకు అక్కడే స్పెండ్ చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని రావచ్చు. మొత్తం పూజ కంప్లీట్ అయ్యాక ఇలా సీరియల్గా వెళ్తారు. అమ్మవారి నైవేద్యం తీసుకుంటారు. అలానే కుంకుమ ఇవ్వడం జరుగుతుంది. సిస్టమ్ బాగుంది ఇక్కడ. ఇక్కడ విజయవాడ నుంచి nearly ten to eleven hours journey పడుతుంది. ప్లీజ్ ప్లాన్ చేసుకుని జాగ్రత్తగా వెళ్ళగలరు. ట్రావెలింగ్లో కొంచెం సమస్యలు ఉంటాయి. రిజర్వేషన్ చేసుకుని వెళ్ళగలరు. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. మీకు నోటిఫికేషన్ రూపంలో కొత్త టూరిస్ట్ ప్లేసెస్ మీకు అందించగలరు.